Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి ఎన్నికల కోడ్కు ముందే Mega DSC అంటూ రావడం జరిగింది. నోటిఫికేషన్ జారీకి కసరత్తు చేస్తున్న విద్యాశాఖ, నోటిఫికేషన్ విడుదల చేసి ఎన్నికలకు వెళ్ళాలని యోచిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ ఆంధ్రప్రభ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. తెలంగాణలో ఇక ఉద్యోగాల జాతర రాబోతుంది. వరుస నోటిఫికేషన్లు జారీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ నెల 28వ తేదీన పార్లమెంట్ ఎన్నికలకు నోటిఫికేషన్ వెలువడుతోందనే చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈలోపే Mega DSC notification జారీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. Mega DSC నోటిఫికేషన్ను జారీ చేసి ఎన్నికల బరిలోకి వెళ్లాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తోంది. ఈ క్రమంలోనే ఈ నెల చివరిలోపు లేదా వచ్చే నెల మొదటి వారంలో Mega DSC వేసేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తోందని సమాచారం. మొత్తం 12,500 ఉపాధ్యాయ పోస్టులకు Mega DSC ద్వారా భర్తీ చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నెల 19వ తేదీన గ్రూప్ 1 నోటిఫికేషన్ను జారీ చేసిన ప్రభుత్వం లోక్సభ ఎన్నికల కోడ్ అమల్లోకి రాకముందే Mega DSC notification కూడా వేయాలని ప్రభుత్వం తీవ్ర కసరత్తు చేస్తోంది. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే గ్రూప్ 1 Mega DSC వేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వడంతో ఆ దిశగా కాంగ్రెస్ సర్కార్ వరుస నోటిఫికేషన్లను జారీ చేసేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటికే గత ప్రభుత్వ హయాంలో 5,089 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. అయితే వీటికి గత ఏడాదిలో దరఖాస్తులు కూడా స్వీకరించారు. కానీ ఇంకా ఇంతవరకు పరీక్ష నిర్వహించలేదు. పరీక్ష సన్నద్ధతకు తగిన సమయం ఇవ్వాలని అభ్యర్థులు కోరడంతో ఒకసారి పరీక్షను అప్పట్లో వాయిదా వేయగా, అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో డిఎస్సి పరీక్షను మరోసారి వాయిదా వేస్తూ గత ప్రభుత్వం అప్పట్లో నిర్ణయం తీసుకుంది. దీనికి తోడు ఉపాధ్యాయ పోస్టులు మరిన్ని పెంచాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం Mega DSC వేస్తామని ఎన్నికల్లో హామీ ఇవ్వడంతో 5,089 పోస్టులకు సుమారు మరో 7,000 పోస్టులు అదనంగా కలపాలని ప్రభుత్వం భావిస్తోంది. వీటికి త్వరలోనే నోటిఫికేషన్ జారీ చేసి ఎన్నికల ప్రచారానికి వెళ్లాలని కాంగ్రెస్ యోచిస్తోంది. మరోవైపు అభ్యర్థులు కూడా మెగా డిఎస్సిని ఎన్నికల కోడ్కు ముందే వేయాలని డిమాండ్ చేస్తున్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. ఎన్నికల కోడ్కు ముందే Mega DSC అంటూ ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. Thank you for watching this video.